హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో అగ్ని ప్రమాదం సంభవించింది. శ్రీ దత్తసాయి కాంప్లెక్స్లో మంటలు ఎగిసిపడుతున్నాయి. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జున ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్నటువంటి దత్తసాయి కాంప్లెక్స్లో భారీ అగ్ని ప్రమాదం సంబంధించింది. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి మూడో అంతస్తులో ఈ అగ్ని ప్రమాదం సంభ అగ్ని ప్రమాదం సంభవించింది. ప్రస్తుతం అయితే టప్పర్వేర్కి సంబంధించిన ఒక ప్లాస్టిక్ గోదాం మూడవ అంతస్తులో ఉంది. దానికి సంబంధించినటువంటి షార్ట్ సర్క్యూట్ కారణంగా ఈ అగ్ని ప్రమాదం సంభవించినట్లుగా అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతానికైతే రెండు ఫైర్ ఇంజిన్లు ఇక్కడికి వచ్చి మంటలు ఆర్పే రెండు ఫైర్ ఇంజిన్లు ఇక్కడ మంటలు ఆర్పేందుకు విశ్వ ప్రయత్నాలు చేసి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే మరికొన్ని ఫైర్ ఇంజిన్లు అంటే మరొక రెండు ఫైర్ ఇంజిన్లు కూడా ఇక్కడికి వచ్చి మంటలు ఆర్పేందుకు మంటలు ఆర్పేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇప్పుడు మొదట ఎదురుగా ఎదురు ఉన్నటువంటి గోదాం ఎక్కడ ఉందో అక్కడ మంటలు అదుపులోకి వచ్చాయి. కానీ వెనక వైపు ఇంకా లోపల మంటలు అధికంగా వస్తూనే ఉన్నాయి. ప్రస్తుతం స్థానిక పోలీసులు కూడా ఇక్కడ కూడా ఎవరిని రానివ్వకుండా నిలువరించి వీళ్ళని అగ్ని ప్రమాదం ప్రాంతానికి ఎవరిని రాకుండా నిలువరిస్తున్నారు. ప్రస్తుతం పోలీసులు కూడా ఇక్కడికి వచ్చి అగ్ని అగ్ని కీళ్ళు ఎవరైతే ఎగసిపడుతున్నాయో వాటిని కంట్రోల్ చేసేందుకు ప్రయత్నిస్తారు. ప్రస్తుతం మనతో పాటు ఏసీపీ ఉన్నారు. సార్, ఈ ఫైర్ యాక్సిడెంట్కి సంబంధించి ఇప్పటివరకు ఎన్ని ఫైర్
ఇప్పటికి అందరూ జిహెచ్ఎంసి, ఫైర్ స్టేషన్, మా సివిల్ పోలీసు అందరూ రె రెస్క్యూ ఆపరేషన్లో ఉన్నాము. ఇక్కడ ఉమెన్ లాస్ ఏం లేదు ఇప్పటి వరకు సోఫార్. ఇద్దరు రెస్క్యూ చేసాం, రెస్క్యూ చేయడం జరిగింది ఇద్దరిని. మంటలను ఆర్పే ప్రయత్నం జరుగుతున్నది. ఒక నాలుగు ఫైరింగ్ ఏం లేవండి, నో, ఇప్పుడు నో నో.
లోపల ఏమైనా క్యాజువాలిటీస్ అయ్యాయా? రైట్, అది ఇప్పటివరకు ఒక ఇద్దరు లోపల చిక్కుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ రక్షించేందుకు ప్రయత్నం ప్రయత్నం చేస్తారు. వాళ్ళందరినీ కూడా సురక్షితంగా బయటికి తీసుకొచ్చారు. సమీపంలో ఉన్నటువంటి కొన్ని దుకాణాలు ఇక్కడ ఉన్నాయి, వీటన్నిటి కూడా బయటికి తీసుకొచ్చారు. వాళ్ళందరినీ ఎటువంటి చుట్టుపక్కల వైపు రాకుండా నిలువరించేందుకు ప్రయత్నం ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇప్పుడు స్థానిక పోలీసులతో పాటు ఫైర్ సిబ్బంది కూడా ఇక్కడికి చేరుకున్నాయి. మరికొన్ని మొత్తం నాలుగు ఫైర్ ఇంజన్లు ఘటనా స్థలానికి చేరుకొని మంటలు అదుపులో చేస్తున్నాయి. దీంట్లో పలు ఎలక్ట్రానిక్ షాపులతో పాటుగా కొన్ని మెడికల్స్కి సంబంధించినటువంటి దుకాణాలు కూడా ఇక్కడ మెడికల్ సంబంధించిన దుకాణాలు కూడా ఇక్కడ ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా అంటే సమీపంలో మరికొన్ని దుకాణాలు ఉన్నారు కాబట్టి వాటన్నిటి కూడా అక్కడికి ఎవరిని రానివ్వకుండా నిలువరించి వీ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఎవరు కూడా ఇక్కడికి రాకుండా జాగ్రత్త పడుతున్నారు. ప్రస్తుతం ఫైర్ ఫైటింగ్ కొనసాగుతుంది. మొత్తం నాలుగు ఫైర్ ఇంజిన్ల పాటుగా సమీపంలో ఉన్నటువంటి కొన్ని ట్యాంకర్లు కూడా ఇక్కడికి తెప్పించి వాటర్ని ఇక్కడ స్ప్రే చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు, మంటలు అదుపు చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అయితే గోదాంలో ఉన్నటువంటి ఎదురుగా ఉన్నటువంటి ప్రాంతంలో మంటలు అదుపులోకి వచ్చాయి, కానీ లోపల ఇంకా మండుతూనే ఉంది కాబట్టి వేరొక డైరెక్షన్లో వెళ్ళి ఆ మంటల మీద నీటిని చల్లేందుకు ప్రయత్నిస్తారు. కానీ ఈ భవనానికి ఎటువైపు కూడా వెంటిలేషన్ లేకపోవడం, ఎదురుగా ఉన్నటువంటి గ్లాసులు ఏవైతే ఉన్నాయో అవి వేడికి పగిలిపోతుండటంతో కొంత జాగ్రత్తగా ఫైర్ ఫైర్ సిబ్బంది ఈ అప్రమత్తంగా వీటన్నింటినీ కూడా ఫైర్ని నిలువరించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఫైర్ ఫైటింగ్ కొనసాగుతుంది. నాలుగు ఫైర్ ఇంజన్లు ఇక్కడ చేరుకొని మంటలు అదుపు చేసేందుకు ప్రయత్నం కొనసాగిస్తున్నాయి. అయితే ఇక్కడ ఈ ప్రాంతంలో ఒకసారిగా ఈ మంటలు వ్యాపించడం చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి ఎంత కూడా ట్రాఫిక్ స్తంభించింది. ట్రాఫిక్ నెమ్మదిగా ఇక్కడ వాహనాలన్నీ నిలిచిపోతున్నారు. వీళ్ళందరినీ కూడా ట్రాఫిక్ సిబ్బంది కూడా రంగంలో దిగి వీళ్ళందరినీ కూడా ట్రాఫిక్ ఎక్కడా నిలిచిపోకుండా ముందస్తు చర్యలు చేపట్టి వాళ్ళందరినీ కూడా ఇక్కడి నుంచి పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఓవరాల్గా ఇప్పుడు ఫైర్ దాదాపు అదుపులోకి వచ్చింది. కాకపోతే లోపల ఎటువంటి క్యాజువాలిటీస్ లేవు. ఎవరిని కూడా ఇద్దరు లోపల చిక్కుకున్నారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకొచ్చామని చెప్తున్నారు. మంటలు ఆరిపోయేందుకు మరికొంత సేపు సమయం పట్టే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. Over to you.